Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి ఇవైతే కొబ్బరికాయలండి. ఈ కొబ్బరికాయలతో ఏం చేయబోతున్నా అనుకుంటున్నారండి? కొబ్బరికాయలతో కొబ్బరి లౌజ్ ముక్కలు చేయబోతున్నానండి. దానికైతే నేను ఇలాగ 5 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఈ కొబ్బరికాయలు అయితే మనం పగలగొట్టేసుకుని మిక్సీ పట్టుకుందామండి. దానికి ఏమేం కావాలనేది కూడా చూపిస్తాను రండి. ఇవైతే పగలగొట్టేసానండి. ఈ కొబ్బరి లౌజ్ ముక్కలకైతే మన కొబ్బరికాయ అనేది కొంచెం ముదురుగా ఉండాలండి. చూసారండి, ఇలా ఉండాలి. మరీ లేత అయితే బాగోదండి. అందుకే నేను ఈ 5 కాయలు కూడా కొంచెం ముదురుకాయలే తీసుకున్నాను. కనిపిస్తున్నాయా? ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం ముక్కల కింద కోసేసుకుందాం. కొబ్బరి ముక్కలు అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. నేను తీసుకున్న 5 కొబ్బరికాయ ముక్కలు అయితే ఈ గిన్నెకి సరిపడా వచ్చిందండి. ఇప్పుడు మనం సరిపడా మూగుడు పెట్టుకొని నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి పొడి అయితే వేయించుకుందాం. మన నెయ్యి అయితే కాయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి పొడి వేసేసుకుందాం. కొబ్బరి పొడి అయితే వేగుతుందండి. ఇది బాగా ఈ నేతిలోని ఫ్రై అవ్వాలి. అందుకనే మంట సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. గిన్నెతోనే కదండి వేసాను. అలాగే బెల్లం కూడా ఈ గిన్నెతోనే గిన్నె వేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అయితే మనం కరగబెట్టుకోవాలి కదండి, అందుకే కొద్ది వాటర్ అనేది ఇందులో పోస్తున్నాను. బెల్లం అయితే పాకం వస్తుందండి. వచ్చాక ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దాం.
మన బెల్లం పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ మనం వేపు పెట్టుకున్న కొబ్బరి పొడి అయితే ఇందులో వేసేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇందులోనే యాలక్కాయల పొడి వేసేసుకుందాం. ఇదైతే దగ్గర పడింది కదండి. ఇందులోనే మన ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తున్నాను. ఈ ముక్కలకైతే మనం మందపాటి కంచం తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసి దీన్ని మొత్తం రఫ్ చేద్దాం. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంక మనం దింపేసుకొని ఆ పళ్ళులో పోయేసుకుందాం. ఆల్రెడీ నేను నెయ్యి రాసి పళ్ళు ఉంచాను. ఈ పళ్ళులో వేసేసుకుంటున్నాను మొత్తం అంతా. దీన్ని అయితే సమానంగా చేసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలంటే ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మనకి ఈ కొబ్బరి లూజ్ ముక్క అయితే మృదువుగా రావాలి కదండి పైన, అందుకే నేను గ్లాస్తో ఇలా ఒత్తుకుంటున్నాను. చూసారా ఎంత సాఫీగా వచ్చిందో, కనిపిస్తుందా? మనమైతే మృదుగా చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. చిన్నపిల్లలు తింటాకి ఈజీగా ఉంటుందండి ఇది అలా కట్ చేసుకుంటే. ఇదైతే 15 రోజుల దాకా వాసన అది రాకుండా చాలా బాగుంటుందండి. మన కొబ్బరి లూజ్ బిళ్ళ అయితే రెడీ అయిపోయినాయండి. అరగంట తర్వాత ఇలా తిరిగేసానండి. చూసారండి, ఇలా ముక్కల్లాగా కట్ చేశాను కదా, ఎంత మెత్తగా ఉన్నాయో. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా హెల్దీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో చూడండి. Bye friends.